మార్నింగ్ టైమ్ ఈ ప్లేస్ ఎంతో బ్యూటిఫుల్ గా.
ఇండికేటర్ వేసిన.
మన లైఫ్, మన సేఫ్టీ మన చేతుల్లో కాకుండా మన ఆపోజిట్ వాళ్ళ చేతుల్లో ఉంటుంది, మనం వన్స్ రోడ్డు ఎక్కాము అంటే. సో మనం ఎన్ని రూల్స్ ఫాలో అయినా కూడా కొన్ని కొన్ని ఎస్కేప్ అవ్వలేం. సో జాగ్రత్త అనమాట. ఇక్కడ ఎన్నో మంత్స్ నుంచి వెయిట్ చేస్తున్న స్టోర్కి అయితే వచ్చేసాను. ఇక్కడ కనిపిస్తున్న ఈ స్టోన్లో స్పెషాలిటీ ఏంటో తెలీదు, ప్రైస్ అయితే అంతుంది. సో మీరు ఫిక్స్ అయిపోండి, అవే ప్రైజెస్లో ఉంటాయి అన్నమాట ఇక్కడ అన్నీ. ఎందుకంటే ఇదంతా ఆర్గానిక్ స్టోర్ అనమాట. ఎంత ఆర్గానిక్ అంటే ఎవరిది అనుకున్నారు ఇది, మన సింగర్ స్మిత గారు ఉన్నారు కదా, తన స్టోర్ అనమాట. ఇది old school రిచువల్స్ అని ఇక్కడ ప్రోడక్ట్స్ ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ వుడెన్ స్టిక్ కమ్ స్పాచులా అనమాట. అది వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్. నేను ఇంట్లో స్పూన్ వాడుకుంటాను అని చెప్పాను అక్కడ. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి శాంపిల్స్కి పీసెస్ I mean products కూడా ఉంటాయి. ఎంత క్యూట్ క్యూట్ స్టఫ్ ఉంది తెలుసా, అన్నీ కూడా వింటేజ్ ఐటమ్స్ అనమాట. యాక్చువల్గా నా ఛానల్లో వింటేజ్ ఉంటుంది కానీ నా వీడియోస్లో ఉండదు కదా, అది యాక్చువల్గా నా బుర్రలో ఉంటుంది, అందుకే పెట్టుకున్నాను యాక్చువల్గా. ఇంకా ఏం విషయం చెప్పాలనుకున్నానంటే, యాక్చువల్గా channel name Y S H U vintage Vaishu ఉంటుంది కదా, వివైఎస్హెచ్యుకు చేంజ్ చేద్దాం అనుకుంటున్నాను. మీ ఒపీనియన్ ఏంటి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ఈ స్టోర్లో మీకు ఎసెన్షియల్ ఆయిల్స్ అలాగే ఇంకా అన్నీ అనమాట, ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అన్నీ దొరుకుతాయి మనకి. స్కిన్ కేర్, లిప్ కేర్, అలాగే నలుగు, సున్నిపిండి, హెయిర్ కేర్. ఈ ప్రోడక్ట్స్లో స్పెషాలిటీ ఏంటి అంటే ఇది మేడ్ ఇన్ ఇండియా అనమాట. అలాగే స్మిత గారు వాళ్ళు నైన్ ఇయర్స్ రీసెర్చ్ తర్వాత క్రియేట్ చేసిన ఓన్ ప్రోడక్ట్స్, ఓన్ బ్రాండ్ అని చెప్పచ్చు. ఇప్పుడు మనం ఇంత బిల్డప్ ఇచ్చిన తర్వాత సూర్యాని అడుగుదాం లిప్ బామ్ ప్రైస్ ఎంత ఉంటుంది అని.
ఎంత వెయ్యి రూపాయలు పన్నెండు వందలు అనుకున్నా.
ఈ స్టోర్ ఉండే ప్లేస్, ప్రోడక్ట్స్ చూసిన తర్వాత సూర్య ఎక్స్పెక్టేషన్స్ అయితే అవన్నమాట. ఎందుకు అంటే ఇది జూబ్లీ హిల్స్లో ఉంటుంది, దానికి తోడు అంత మంచి ప్లేస్లో నైట్ టైం ఎందుకు లైట్స్ ఉండవు అనేది నాకు పెద్ద క్వశ్చన్ మార్క్. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను, నేను పర్సనల్గా సుండిపిండి, కుంకుడుగాయ, అలోవెరా జెల్ ఇలాగే యూస్ చేస్తూ ఉంటాను. అకేషనల్గా అన్నీ యూస్ చేస్తాను. సో రీసెంట్గా లిప్ బామ్ అయిపోయినప్పుడు ఇక్కడే తీసుకోవాలనుకున్నాను, కానీ ప్రైస్ చూసే కొంచెం ఆహా ఓహో అనుకుంటూ డిలే చేశాను అనమాట. దానికి తోడు నేను ఇక్కడికి వెళ్ళాలి అంటే ట్రెడిషనల్గానే వెళ్ళాలి అనుకున్నాను. సో అందుకని ఇంత టైం పట్టిందనమాట. మీకు ఎవరికైనా లిప్స్టిక్ మంచి ఆర్గానిక్ది తెలిస్తే కామెంట్ చేయండి. ఫైనల్గా నేను షాపింగ్ కూడా చేశానండోయ్. ఇక్కడ చూస్తున్నారు కదా, లైటింగ్స్ అంతా ఎంత డిమ్ డిమ్ లైట్స్తో, అంటే ఆ వైబ్ పోగొట్టరు అనమాట నైట్ టైంది. ప్యాకింగ్ ఎంత ప్రీమియంగా ఇచ్చారో ప్రోడక్ట్ అంతే సూపర్గా ఉంది. మీరు ఎవరైనా ప్రైస్ గెస్ట్ చేస్తే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.